వరల్డ్ కప్ టీ ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా జరిగిన సెమీఫైనల్లో టీమిండియా అద్భుత విజయం సాధించింది. గురువారం గయానా వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఏకంగా అరవై ఎనిమిది పరుగుల తేడాతో సూపర్ విక్టరీ కొట్టి సగౌరవంగా ఫైనల్కు దూసుకెళ్లింది. శనివారం సౌత్ ఆఫ్రికాతో టీమిండియా టైటిల్ కోసం పోటీ పడనుంది. Team India captain Rohit Sharma, mister three sixty player Suryakumar Yadav బ్యాటింగ్లో రాణించడంతో పాటు బౌలింగ్లో కూడా అక్షర్ పటేల్, కుల్దీప్ స్పిన్ మ్యాజిక్ చేశాడు. అయితే ఇక్కడ ఈ మ్యాచ్లో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే నూట డెబ్బై రెండు పరుగుల టార్గెట్లో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ను భారత బౌలర్లు నూట మూడు పరుగులకే ఆల్అవుట్ చేసేశారు. అయితే ఇక పదిహేడవ ఓవర్ నాలుగో బంతికి జోఫ్రా ఆర్చర్ లెగ్ బిఫోర్గా అవుట్ అయ్యాడు. ఇక చివరి వికెట్ పడిపోవడంతో టీమిండియా ఆ ఆటగాళ్లు సంబరాలు జరుపుకుని ఎంపైర్కు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. బుమ్రా కూడా అందరితో పాటు ఎంపైర్ వద్దకు వచ్చాడు. చేయి చాపి షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. ఎంపైర్ మాత్రం మిగతా అందరి ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు, కానీ బుమ్రాకు మాత్రం ఇవ్వటం లేదు. దీంతో అలాగే షాకే చూస్తూ ఉండిపోయాడు బుమ్రా. కొద్దిసేపు తర్వాత తనకి కూడా నవ్వుకుంటూ షేక్ హ్యాండ్ ఇచ్చి లాస్ట్లో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇలాగా చేసి చేయటాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. బుమ్రా ఎదురుగుండగా ఉండి షేక్ హ్యాండ్ ఇస్తున్నా ఎందుకు అంపైర్లో చలనం లేదని చెప్పేసి షాక్ తిన్నాడు.